నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో బైఠాయించిన చిరు వ్యాపారి కుటుంబం సందేశాత్మక లఘు చిత్ర షూటింగ్ ప్రారంభం. నిర్మాతల సంఘ జిల్లా బాధ్యుడిగా కొమ్మ కుమార్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Sai Teja creations సమర్పించు విదేశం వద్దు స్వదేశం ముద్దు లఘు చిత్రం shot number one, take number one.
సందేశాత్మక చిత్రాలు సమాజంలో చైతన్యాన్ని నింపుతాయని కాంగ్రెస్ నేత మహంకాళి స్వామి అన్నారు. సాయి తేజ క్రియేషన్స్ సమర్పణలో సీనియర్ కళాకారుడు దామెర శంకర్ నిర్మాణ దర్శకత్వంలో నటించిన విదేశం వద్దు స్వదేశమే ముద్దు లఘు చిత్ర ముహూర్త షాట్ను మహంకాళి స్వామి క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు సిహెచ్ ఉపేందర్, వేలుపుల మురళీధర్ యాదవ్, డాక్టర్ శంకర్లింగం, వేముల అశోక్, జక్కిని శ్రీలత నేత భూషణ్, విజయ్, దామెర రాజేష్ తదితరులు ఉన్నారు.
మన గోదావరి కన కని పట్టణానికే వన్నె తెచ్చి అటువంటి స్పోర్ట్స్ మెన్, అలాగే కళాకారుడు, ఉత్తమ దర్శకుడు మన శంకర్ భయ్య సందేశాత్మక లఘు చిత్రాలు నిర్మించడంలో అందవేసిన చెయ్యి. గతంలో కూడా చాలా చిత్రాలు నిర్మించడం జరిగింది. ఈ రోజున యువత అమెరికా అనేది ఒక భూతల స్వర్గం లాంటిది, అక్కడికి వెళ్ళాలి, అమెరికా కానీ లేదంటే ఆస్ట్రేలియా కానీ యూకే కానీ ఇలాంటి విదేశాల్లో చదువుకొని అక్కడే కొలువులు సాధించి డాలర్లు సంపాదించాలనేటువంటి ఒక డ్రీమ్ ప్రతి ఒక్క యువకుల్లో ఉంటుంది. దానివల్ల వాళ్ళని పంపించాలనేటువంటి తపనతోని వాళ్ళ తాహతుకు మించి ఆస్తులు అమ్ముకొని లేకపోతే లోన్లు పెట్టి విదేశాలకు పంపిస్తున్నటువంటి తల్లిదండ్రులు, తద్వారా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యలు, ఒక ఎలాంటి ఒక సామాజిక సమస్యలు ఏంటి అనేటువంటి ఒక ఇతివృత్తంతో, అంటే విదేశీ వద్దు, విదేశీ చదువు వద్దు, స్వదేశీ ముద్దు అనే దాని ఒక ఇతివృత్తంతో ఈ యొక్క లఘు చిత్రాన్ని నిర్మిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ.
కళలకు పుట్టినిల్లుగా వెలుగొందుతున్న గోదావరిఖని నుంచి అనేక మంది కళాకారులు ఈరోజు సినిమాలలో యాక్ట్ చేయడమే కాకుండా ఇక్కడ అనేకమైన సందేశాత్మక చిత్రాలు కూడా తీస్తూ కళలను ప్రోత్సహించే విధంగా ఇక్కడ ప్రాంతం తయారైంది. దానిలో ముఖ్యులు గౌరవనీయులు మా దామెర శంకరన్న గారు. వారి ఆధ్వర్యంలో ఎంతో మంది కళాకారులను తయారు చేసి ఆ కళామ తల్లికి అందించిన గొప్ప వ్యక్తి మన దామెర శంకరన్న గారు. వారి నేతృత్వంలో ఈరోజు ఒక మంచి లఘు చిత్రం విదేశీ వద్దు స్వదేశీ ముద్దు అనే ఒక చిత్రాన్ని నిర్మించాలనుకునడం ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు చాలా మందిని కూడా చూస్తూ ఉన్నాం మనం, గోదావరిఖనిలోనే కాకుండా అనేక ప్రాంతాల్లో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎంతో మంది ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళి కనీసం వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతే కూడా వచ్చే పరిస్థితి లేని అధ్వానమైన పరిస్థితి ఇప్పుడు ఈ తెలంగాణలో కాదు, భారతదేశం మొత్తంలో గోచరిస్తూ ఉన్నది. అలాంటి పరిస్థితులు అన్నిటినీ దూరం చేసేటందుకు మన దేశంలోనే ఆ కాలం నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ భారతదేశంలో అనేక ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, ఐబిఎంలు కానీ స్థాపించి ఎంతోమంది గొప్ప గొప్ప ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సత్యనారాయణ లాంటి వాళ్ళు కూడా ఈరోజు భారతదేశానికి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు. అంటే ఇంతమంది మంచి వ్యవస్థ భారతదేశంలో చదువుకునేటందుకు ఈ ప్రాంతాన్ని చదువుకునడే కాకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందే అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేటందుకు అనేక అంశాలు భారతదేశంలో ఉన్నప్పటికీ కూడా ఏదో విదేశీ మోజులో పడి తల్లిదండ్రులు కూడా కొంతమంది తెలిసి తెలియక మా పిల్లోడు అమెరికాలో ఉన్నాడు, ఇంగ్లాండ్లో ఉన్నాడు, ఇటలీలో ఉన్నాడని గొప్పలు చెప్పుకునేటందుకు తప్ప ఈరోజు కుటుంబ వ్యవస్థ పూర్తిగా చిన్న భిన్నం అయిపోతుంది అనేటందుకు ఈరోజు విదేశాలకు వెళ్ళడం ఒకటే కారణం అని చెప్పేసి ఆ ఈ లఘు చిత్రాన్ని నిర్మించే దాంట్లో భాగంగా దాన్ని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ చూపించేటందుకు గొప్పగా ఆలోచన చేసిండు మా శంకరన్న. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది వాళ్ళ పిల్లలు ఈరోజు విదేశాలకు వెళ్ళడం వల్ల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు కూడా కుటుంబ సభ్యులతోటి గడపలేక ఈరోజు ఆశ్రమాలకు వెళ్ళి వాళ్ళ యావదాస్తిని కూడా ఆశ్రమాలకి ఇచ్చేసి అక్కడ చాలా మందితోటి సంతోషంగా ఉండలేక, బ్రతకలేక, జీవించలేక వాళ్ళ జీవిత గమ్యాన్ని ఎట్లా మలుచుకోవాలో తెలియని పరిస్థితులలో చాలా మంది వృద్ధులు ఈరోజు అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు ఉన్నారు.
Telangana short film producer welfare association Peddapalli జిల్లా శాఖ అధ్యక్షుడిగా కొమ్మ కుమార్ యాదవ్ను గోదావరిఖనిలో జరిగిన సమావేశం ఎన్నుకుంది. ఈ సందర్భంగా కుమార్ యాదవ్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రొడ్యూసర్లందరినీ ఒక్క తాటిపైకి తీసుకొచ్చి కళాకారుల్లో ఐక్యత స్ఫూర్తింపజేసి సమాజ హితం కోసం పలు సందేశాత్మకమైన చి- సినిమాలు నిర్మిస్తామని, తద్వారా జిల్లాలో ఉన్న కళాకారులందరికీ సినిమాల్లో అవకాశాన్ని కల్పిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశంలో సంఘ రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మడి అశోక్ కుమార్, ఉపాధ్యక్షుడు కలర్ సత్యన్న, ప్రధాన కార్యదర్శి కానన్వేని శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు కనపర్తి శ్రీనివాస్, ట్రెజరర్ కాంతాల చిరంజీవిరెడ్డి, కుమారస్వామి, గోవర్ధన్, వేముల అశోక్, చెలిమిల అంజన్న, గొట్టె మహేష్, మేకల శ్రీకాంత్, సంపత్ ఊదరి, బడికెల గణేష్ తదితరులు ఉన్నారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే meter sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే meter hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani పారిశ్రామిక నగరంలో రోడ్డు వెడల్పు కోసం జరుగుతున్న కూల్చివేతలో భాగంగా స్థానిక చౌరస్తాలో తమ బిల్డింగ్ను రాత్రికి రాత్రే ఎవరో కూల్చివేయడాన్ని నిరసిస్తూ ఈరోజు ఒక చిరు వ్యాపారి కుటుంబం నిరసనకు దిగింది. కూల్చివేసిన బిల్డింగ్ శిథిలాల మధ్య వారు బైఠాయించారు. రోడ్డు వెడల్పుకు గాను అడ్డుగా ఉందని చిరు వ్యాపారం చేసుకునే మల్లేష్, లలిత దంపతులకు చెందిన బిల్డింగ్ ముందు భాగం, వెనక భాగాన్ని మున్సిపల్ అధికారులు కూల్చివేసి మధ్య భాగం మీదేనంటూ అధికారులు అక్కడి నుండి వెళ్ళిపోగా మిగిలి ఉన్న బిల్డింగును ఎవరో కూల్చివేశారంటూ తమకు న్యాయం చేయాలంటూ తమ కూతురితో సహా ఈ దంపతులు నిరసనకు దిగారు. దీంతో వీరికి బీజేపీ, బీఆర్ఎస్ శ్రేణులు ఈ దంపతులకు మద్దతుగా ఆందోళనకు దిగారు, ఆక్షేపించారు.
పర్మిషన్ ఇచ్చింది, అన్నీ ఉన్నాయి. మేము ఏమి విడిగా కట్టుకోలేదు సార్.
లీగల్ గానే కట్టుకున్నాము.
లీగల్ గానే కట్టుకున్నాం. మాకు పర్మిషన్ ఇచ్చింది.
మున్సిపల్ వాళ్ళు ఆ, ఏమంటారు, సెట్ బ్యాక్ పోతుంది అంటే దాన్ని కూడా కోఆపరేట్ చేసినాం మేము.
అది కూడా వాళ్ళు తీసిపోయినరు. వాళ్ళు కోఆపరేట్ చేసినాం. పదమూడు పది మాకు ఉంచి.
కలెక్టర్ గారు పట్టా ఇచ్చారండి నాకు. ఇరవై ఎనిమిది గజాలకు ఇచ్చింది. నేను రిజిస్ట్రేషన్ ముప్పై ఆరు గజాలకు చేసుకున్నా. ఆ పట్టతోని పర్మిషన్ కూడా తీసుకున్నా. నేను పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకున్నా. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు పునాదులు తీసేటప్పుడు మున్సిపల్ అధికారులు వచ్చిండ్రు, పిల్లర్లు వేసేటప్పుడు వచ్చిండ్రు, స్లాబ్ వేసేటప్పుడు వచ్చిండ్రు, అంతా అయిపోయిన తర్వాత వచ్చిండ్రు. ఇన్నిసార్లు వచ్చిండ్రు, ఈ నుంచి గీడికే ఉండాలని ఏ ఒక్కసారి కూడా చెప్పలేదు. తర్వాత పర్మిషన్ తీసుకొని కట్టుకున్న తర్వాత ఇప్పుడు సంవత్సరం నర నుంచి వెళ్ళి నీకు గింతే రిజిస్ట్రేషన్ పర్మిషన్ ఉన్నది, ఇదంతా ఎందుకు కట్టినావు అని చెప్పి మాట్లాడిండు. మాట్లాడితే నేను చెప్పిన ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, టౌన్ ప్లానింగ్ నవీన్ గారు, సిబ్బంది మొత్తం పది మంది వచ్చిండ్రు. పది మంది వచ్చినప్పుడు సార్ నేను వంద ఫీట్ల రోడ్డు సార్ ఇది. వంద ఫీట్లకు నేను సెంటర్ నుంచి వెళ్ళి అరవై మూడు ఫీట్లు సెట్ బ్యాక్ కట్టుకున్నా సార్. నేను వెనుక కూడా ఇరవై ఫీట్ల రోడ్ ఇడిచిపెట్టి కట్టుకున్నా సార్ నేను. మీరు చూడండి, ఇంకో పేపర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నా దగ్గర. రిజిస్ట్రేషన్ ఉన్నది, ఇంటి నంబరు, ప్రతి సంవత్సరం క్లియరెన్స్కు బిల్లు కడుతున్నాను. నా కరెంటు బిల్లు కానీ, నల్ల నల్ల బిల్లు అంటే లేదు కానీ పర్మిషన్ బిల్లు లేదు. మీరు చూసిన తర్వాతనే ఏదైనా చేయండి సార్ అని చెప్పి చెప్తే వాళ్ళందరూ ఆలోచించుకొని ఎంఆర్ఓ గారు అన్నారు, సరే నాకు పట్టా ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆయన ఎట్లా డిస్టర్బ్ చేస్తాం, చేయలేము అని చెప్పి చెప్పిళ్ళు. మళ్ళా తర్వాత మున్సిపల్ అధికారులు వచ్చి మళ్ళీ బెదిరించిళ్ళు. మళ్ళీ బెదిరిస్తే నేను చెప్పిన, నేను చంద్రపూర్ అనసరాజుపై దగ్గర పోయి చెప్పిన విషయం ఇట్లా ఇట్లా జరుగుతుంది సార్ అని చెప్తే అతను ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు మేడం. ఫోన్ లిఫ్ట్ చేయకుండా మెసేజ్ పెట్టాడు. మెసేజ్ పెట్టిన వాళ్ళు ఇట్లా సంగతి అని చెప్పి చెప్పిండు. తర్వాత మళ్ళీ బండి సంజయ్ గారి దగ్గరికి వెళ్ళారు. అతను కూడా ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకుంటే మెసేజ్ పెట్టిండు. గడ్డం వివేక్ గారు కూడా కూడా ఫోన్ చేయించాను. ఈటల రాజేందర్తో కూడా ఫోన్ చేయించాను. ఎవ్వరి ఫోన్ చేసినా కానీ ఈటల రాజేందర్ గారు మాట్లాడిన వాళ్ళు ఒక అరగంటకి వచ్చి మన షాపు కూల కొట్టడం జరిగిందండి. పరిస్థితి అంతా చాలా బాధగా ఉంటుంది.
నలభై సంవత్సరాల నుంచి కూడా తను ఇక్కడే ఆకులు అమ్ముతాడు. ముప్పై సంవత్సరాల క్రితం నన్ను పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చినామంటే మేము అప్పటి నుండి కూడా ఇదే షాప్ ఇక్కడనే ఉన్నాం. మాకు అప్పటి నుండి కూడా ఇల్లు కిరాయి. మేము ఈ ఆకులు అమ్మి కానీ మేము సంపాదించుకున్నదో కూడబెట్టుకున్నదో ఏం లేదు. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే వాళ్ళని చదివించుకున్నాం. తర్వాత మాకు ఈ పట్టా సందీప్ కుమార్ సుల్తానియా గారు ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో మాకు ఇచ్చిర్రు. పట్టా ఇచ్చిన తర్వాత ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక నైన్టీన్ జీవో కింద మేము దీన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. రెండు వేల ఇరవై మూడులో మాకు రూమ్ పర్మిషన్ కిందికి మేము ఇరవై ఎనిమిది గజాలకు మేము పర్మిషన్ తీసుకున్నాం. మాకు రెండు ఫ్లోర్లకు పర్మిషన్ ఇచ్చిర్రు వాళ్ళు. ఇచ్చిన తర్వాత మాకు అంత ఆర్థిక స్తోమత లేదని మేము ఒకే ఫ్లోర్ వేసుకున్నాం. తర్వాత ఎప్పుడు వెళ్ళమని ఉన్నప్పుడు వేసుకొని మేమే ఉండొచ్చు, మా పిల్లలు ఇద్దరు హైదరాబాద్లో చదువుకుంటే మేము ఇద్దరం భార్య భర్తలమే కదా ఉండొచ్చు అని అనుకున్నాం. అనుకున్న తర్వాత అక్కడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత అధికారులు అందరూ వచ్చి మీకు షెడ్ బ్యాక్ అంటే మేము వాళ్ళకి సహకరించినాం. సామాన్ అంతా చదువుకున్నాం, షెడ్ బ్యాక్ అంటే సహకరించినాం. వాళ్ళు ఎక్కడికో వాళ్ళు అక్కడికి కూలగొట్టిరు, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన అప్పుడే రెండు రెండున్నర అవుతుంది. పొద్దున్న రెండు రోజుల నుంచి మేము మంచినీళ్ళు లాగి ఏం చేయలేదు. సరే నువ్వు ఇంటికి వెళ్ళి రాపో నేను ఉంటా అని నేను మా అమ్మాయి మా అబ్బాయి మేము ముగ్గురం ఉన్నాం. ఉన్న తర్వాత దాసరి విజయ్ అనే అబ్బాయి అక్కడికి పిలిచిండు నన్ను. నేను పిలిస్తే నేను మా అబ్బాయి ఇద్దరం వెళ్ళినాం. వెళ్తే అమ్మాయి ఎమ్మెల్యే గారు మంచివారు, మీకు ఎమ్మెల్యే గారు ఏం అన్యాయం చేయరంటే అది నాకు కూడా తెలుసు, నాకు ఆయన ఎందుకు అన్యాయం చేస్తాడు అని చెప్పంటే ఇది తీసేస్తా అన్నాడు. ఎందుకు తీసేస్తావు? నేను ఎమ్మెల్యే సార్ తోటి మాట్లాడిన తర్వాత ఆయన నాకేమన్నా వ్యతిరేకమా? నేను ఎమ్మెల్యే సార్ తోటి మాట్లాడినాక నేను తీసుకుంటా, మీకు వెనకిస్తా అన్నాడు. సరే వెనకిచ్చేది కూడా నేను ఇచ్చిన తర్వాత నేను మాట్లాడుకుంటా అని చెప్పి అన్నాక మీతో ఎమ్మెల్యే గారు ఫోన్లో మాట్లాడతారట అని ఫోన్ కలిపిండు. ఆ వాయిస్ విన్న తర్వాత ఇది ఎమ్మెల్యే సార్ వాయిస్ కాదు అని అన్నాక అవతల వ్యక్తి మాట్లాడిండు నాతోటి, అమ్మ మీకు ఏం అన్యాయం జరగదు, మీకు వెనక దిక్కు నేను ప్లేస్ ఇస్తా అంటే, అన్నా మీరెవరో నాకు తెలియదు, నేను నా పెద్ద అమ్మాయి పెళ్లి చేసే డబ్బులతోటి పర్మిషన్ ఇస్తేనే ఇది కట్టుకున్నా, లేకపోతే నేను ఎందుకు కట్టుకుంటా, నాకేం లేదు, నేను అప్పు తెచ్చి సామాను పెట్టుకున్నా, నేను ఇల్లుకి రాయే, నేను ఆ ఎంత కొంచెంలో కూడా నేను ఉంటా అంటే ఏం చేసుకుంటావు అని ఆయన అన్నాడు. అంటే నేను నా ఇద్దరు పిల్లల్ని మీరు ఇందులో బొంద పెట్టి మీరు నేను గోదావరిఖనికి దిష్టి తీసుకోరని నేను ఆయనతోటి గట్టిగా కనుక ఆయన ఫోన్ పెట్టేసిండు. నేను అక్కడ నుండి ఏడ్చుకుంటూ వచ్చి ఇక్కడ మా అమ్మాయి కూర్చున్న ప్లేస్లో కూర్చున్నా. ఆ అబ్బాయికి ఒక ఐదు నిమిషాలకు మళ్ళీ ఆ దాసరి విజయ్ అనే అబ్బాయి వచ్చిండు. మీరున్న ప్లేస్లో నించున్నాడు. నించొని ఒక బుల్డోజర్ తీసుకొచ్చి అక్కడ పెట్టిండు. పెట్టి ఈంత కూడా కూల్పేస్తా అన్నాడు. మీరు నువ్వు ఎందుకు కూల్పేస్తావు, నువ్వెవరు అని నేను అడిగిన ఆయనను. అడుగు నువ్వేమన్నా అధికారి అంటే, అమ్మ అది అటు పోయింది ఇటు పోయింది కొంచెమే ఉంది కదా అన్నాడు. నాకు లేని బాధ నీకెందుకు, కొంచెం ఉంటే నీకెందుకు, ఎంత ఉంటే నీకెందుకు అంటే ఎమ్మెల్యే గారు మీకు న్యాయం చేస్తాడు. నాకు చేశారు న్యాయం, ఎమ్మెల్యే సార్ నాకేమన్నా వ్యతిరేకమా, నేను లేడు అన్నాడు. వచ్చిన తర్వాత నేను మాట్లాడతా అన్నాడు. ఇగో అంతసేపు అభివృద్ధి ఆగుతుందా అని కూడా అన్నాడు. ఒక రోజుకి అభివృద్ధి అయిపోతుందా అని చెప్పి నేను అన్నా. ఇది రోడ్డు కింద తీస్తా అన్నాడు. రోడ్డు కింద తీయడానికి నువ్వెవరు అని నేను అడిగినా, నువ్వేమన్నా అధికారివా అంటే మా అబ్బాయి ఉండి నువ్వు అధికారి అయితే నీ ఐడి చూపి అది ఇదని అన్నాడు. అన్నాక బుల్డోజర్ అబ్బాయికి తెలుగు రాదట, ఆయనను మారో మారో అని హిందీలో అన్నాడు. నేను ఆ పిల్లగానే తమ్ముడు నువ్వు తీస్తే మధ్య బాగుండదు, నీ మీదనే కేసేస్తా అని నేను హండ్రెడ్కి డైల్ చేసిన.
పోలీసు వాళ్ళు వచ్చిర్రు. ఆ పోలీసు వాళ్ళు నేను హండ్రెడ్కు డైల్ చేసుడుతోటే ఆ దాసరి విజయ అని ఆయన అన్నాడుగా, ఉంచుకుంటావా ఉంచుకో, నేను ఏ టైం అయినా ఇది నేను తీసేస్తా అని చెప్పిండు. సరే ఈయన అన్నాడు కదా అని చెప్పేసి మేము రాత్రి పది గంటల వరకు కూడా ఇక్కడనే ఉన్నాం. అందరు ఉన్నారు. పది గంటలకు మేము రెండు రోజుల నుంచి నీళ్ళు కూడా తాగలేదు కదా, మస్తు చలి పెడుతుంది. మేము స్వెటర్ తోటి మంచాల నుంచే లేచి వచ్చినాం, మేము బట్టలు స్వెటర్ తోటే ఉన్నాం. సరే ఇంటికి వెళ్ళినాం అందరం కలిసి. ఇంటికి వెళ్ళి మళ్ళీ పొద్దున్న ఏడు గంటలకు లేచి వచ్చేసరికి ఇది మా పరిస్థితి. మేము ఏం చేసినాం చెప్పండి? మేము ఆ ఏమన్యాయం చేసినాం? అసలు ఆ దాసరి విజయ్ అనే పిల్లగాడు కూడా అసలు నిన్నటి దాకా నాకు తెలియనే తెలియదు, ఎవరో కూడా నాకు తెలియదు. అక్కడికి పిలిస్తేనే పోయినా, మాట్లాడినా మాట్లాడి కూడా మేము ఏమనలే, ఆయన రూమ్ ఏమనలేదు, నేను ఏమనలేదు. నేను వచ్చిన తర్వాత నేను మాట్లాడుకుంటా, నాకు చూపిస్తే నేను చూపించిన దాంట్లో ఉన్న తర్వాతనే నేను తీస్తా అని చెప్పిన. మాకు ఎంత ఉంటే మేము ఎంతో కొంత మేము బ్రతకటోళ్ళం కదా. నేను కొత్త కట్టుకున్నాడా, నా భర్త నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే తమలపాకులు అమ్ముకుంటాడు. మాకేం బిల్డింగులు ఉన్నాయా? మాకున్నదే ఒక గ్రౌండ్ ఫ్లోర్, అది ఒక్కటే. మాకు అంతకంటే ఆస్తి పాస్తులు లేరు. మా అమ్మాయిలు పెళ్ళికున్నారు. చెప్పండి, మేము ఏం అన్యాయం చేసాం? ఎవరికేం అన్యాయం చేసినాం? మేము గోదావరి కల్లా బ్రతుకుతలేమా? మేము ఎవరి మీద గొడవకు పోయినామా? ఎవరు నన్ను ఏమన్నామా? మేము ఎవరు నన్ను అధికారులకు మేము సహకరించలేదా చెప్పండి? మేము ఏమన్నా వాళ్ళకి సహకరించినాం. ఐదు నిమిషాలలో సామాన్ తీయాలంటే రెండు ట్రాక్టర్ మూడు ట్రాక్టర్లు సామాన్ తోటి వేరే కాడ రెండు తీసుకొని పిల్లలందరూ మున్సిపల్ వాళ్ళు కూడా వాళ్ళందరూ ఎక్కించి అక్కడ దించొచ్చారు. మేము ఏం చేసినాం ఆయనకు? ఆ దాసరి విజయ్ అనే అబ్బాయి ఎవరు నన్ను ఆ షాపు కూలగొట్టడానికి నైటుకు నైటు నన్ను బెదిరియడానికి ఆయన ఎవరు? ఇలా షాపు బెదిరించారు, రేపు మమ్మల్ని కూడా చంపమని అంటే మరి అయినారు. మేము ఏం కక్ష చేసినాం? మేము ఇక్కడనే బ్రతుకుతాం కదా అయ్యా. మాకు ఊరు మా ఇరవై ఐదు గజాల మా దాంట్లో మాకు న్యాయం చేయండి, మా రూమ్ మాకు కట్టియండి, అంతే. మాకు ఆ న్యాయం చేసేదాకా మేము ఎక్కడికి పోయేది లేదు. మీరు ఎట్లా చంపినా, మీరు ఇక్కడే చంపినా, చంపిన ఇల్లు ఉండడానికి కూడా, శవంగా ఇల్లు ఉండడానికి కూడా మేము సిద్ధమే, అంతే తప్ప మేము ఈ ఈ ప్లేస్ నుండి పోయేది లేదు, మేము చేసేది లేదు, మేము ఎవరికేం అన్యాయం చేయలేదు. ఆయన నన్ను బెదిరించిండు, నా దాసరి విజయ్ అనే అబ్బాయి బెదిరించిండు. బెదిరియంగా కూడా వీళ్ళందరూ చూసిరు, వీళ్ళందరూ ఉన్నారు. నేను ఆయనతో గొడవ కూడా పెట్టుకున్నా, అక్కడ పెట్టుకున్నది కాకుండా ఇక్కడికి వచ్చినాక కూడా నేను గొడవ పెట్టుకున్నా. అందరూ నాకు అధికారులైనా, నాకు రాజకీయ నాయకులైనా నా ప్లేస్ నాకు ఇప్పియండి, నా రూమ్ నాకు కట్టియండి, నేను ఎట్లా బ్రతుకుతానో అట్లా బ్రతుకుతా, అంతే. మా బ్రతుకులు రోడ్ల పడేయద్దు.
అమ్మ చెప్తుంది, మా నాన్న నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండి లీగల్గా అన్ని ప్రా అన్ని ప్రాసెస్లు అన్ని ఫాలో అయ్యి చేసినా కూడా ఇట్లా మాకు దౌర్జన్యం చేస్తే మేము ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి, ఏమని చెప్పుకోవాలి? మాకున్నది ఏం లేదు, మేమున్నదే నలుగురం, మేము ఎవరికి ఏం అన్యాయం కూడా చెయ్యలేదు. మా మీద ఎందుకు ఇట్లా దౌర్జన్యం చేస్తారు? మేము ఈ మాత్రం బతుకుడు కూడా ఎవరికి ఇష్టం లేదా? మాకు ఎవరు న్యాయం చేస్తారో చెప్పండి. రాత్రి రాత్రి మాకు తెలియకుండా ఇక్కడ ఎవరు కూలగొట్టిరో కూడా మాకు తెలియాలి.
మా దాంట్లోకి వచ్చి మమ్మల్ని ఎవరు బెదిరించారు? మమ్మల్ని బెదిరించిన వాళ్ళు చేసిరా, ఎవరు చేసిరు? ఇదంతా మాకు తెలియాలి, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరిగేటట్టు మీరే చూడాలి.
పడుతుంది. రాత్రికి రాత్రి కూల్చేసిందంట. చెప్పినా కానీ వినకుండా రాత్రికి రాత్రి తెల్లారు వచ్చేసరికి మొత్తం కూల్చేసిండ్రు. వీళ్ళ ఆవేదన, వాళ్ళ పాప బాబు అందరు కూడా ఇక్కడ ఉండేసి వాళ్ళ ఆవేదన ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు అసలు ఏమనుకుంటున్నారు? మొత్తం నేల మట్టం చేసేయండి గోదావరిఖని అంతా. పేదోళ్ళు వాళ్ళ బాధ వాళ్ళు చావు వాళ్ళు చేస్తారు. మీరు మాత్రం హాయిగా మీరు దందాలు చేసుకుంటా హాయిగా ఉండండి. మొత్తం గోదావరి గోదావరిఖని మొత్తం నేలమట్టం చేసేయండి. మీరు మంచిగా సంతోషంగా ఉండుండ్రి. పేదోళ్ళని మొత్తం రోడ్డున పడేసిండ్రు. ఇటు చిన్న చితక చిన్న చిన్న వ్యాపారస్తులను అందరినీ కూడా రోడ్డున పడేస్తుంది. ఇప్పుడు వాళ్ళు తిండి లేక ఇవాళ ఎట్లా బతకడం? మీరు మాత్రం హాయిగా ఉండి ఈరోజు వీళ్ళు ఎంత బాధపడుతున్నారు. ప్రతిదీ మొత్తం కూలగొట్టుడే వాళ్ళ పని. అంటే కూలగొట్టుడే అభివృద్ధి మీ దృష్టిలో? పేదలను ఆదుకోవాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఎంతోమంది ఉద్యోగాలు లేక ఉపాధి లేక చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకు చూడండి, వాళ్ళకు ఉపాధి కల్పించండి, ఉద్యోగాలు కల్పించండి, లేని వారికి సహాయం చేయండి. లేని వారికి మొత్తం ఇక్కడ అన్ని కూలగొట్టుడే వాళ్ళ పని అట, అభివృద్ధి అట. ఎక్కడన్నా ఉందా ఇది కూలగొట్టుడు పని? ఇది కార్మిక క్షేత్రం. సింగరేణి అంటేనే కార్మికులు కార్మికులు ఉంటారు. ఇక్కడ ఏందండి ఇంత ప్లేస్ ఉంది, అది ఉంది. వీళ్ళు అయినా చెప్పినా కానీ తెల్లారు వచ్చేసరికి అంటే మొత్తం తీసేసిండ్రు. ఇదే నా పరిస్థితి గోదావరిఖని. అందరు రండి, కలిసి పోరాడదాం, చేద్దాం, కలిసికట్టుగా ఉందాం. ప్రతి విషయంలో ఇలాంటి జరగకుండా ముందు ముందు చూద్దాం. భయపడకండి. మీరు ఇంతకు ముందు ధైర్యంగా ఉన్న వాళ్ళందరూ కూడా రండి, మనం కొట్లాడదాం, చేద్దాం, పోరాడదాం. ఇలాంటి పరిస్థితి రాకుండా మన గోదావరిఖని అంటేనే కార్మికులు ఉంటారు. అటువంటి కార్మిక కుటుంబాలు మొత్తం మొత్తం లేకుండా చేస్తున్నారు. అసలు ఏమనుకుంటున్నారు? అభివృద్ధి అంటే ఇదేనా? ఎమ్మెల్యే దౌర్జన్యం నశించాలని మరి అందరం కూడా మరి కలిసికట్టుగా ఉండి ఇలాంటి జరగకుండా చూద్దాము. ఈ అమ్మ వేదన చూడండి, ఎక్కడ చూసినా కానీ గుళ్ళు కూడా మొత్తం కూల్చేసిండ్రు. అందరు ఎదురు తిరిగేసరికి ప్రాయచిత్తం కోసం మళ్ళీ గుళ్ళు గోపురాలని తిరుగుతున్నారు. ఇదేనా మీ పద్ధతి? ఒక్కసారి పేదల గురించి ఆలోచించండి, వాళ్ళకి న్యాయం చేయండి. వాళ్ళకి న్యాయం అయ్యేదాకా మేమందరం కూడా వారికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరి.
మరి ఎక్కడ లేని విధంగా తెలంగాణలో అక్కడ సీఎం రేవంత్ రెడ్డి మరి నిరంతరత్వ పాలనలో మరి ఏదైతే మూసీ నది పేరు చెప్పి అభివృద్ధి పేరు చెప్పి పేద ఇళ్ళని ఎట్లా కూలగొడుతుండో అదే విధంగా సేమ్ టు సేమ్ ఇక్కడ గోదావరిఖని మరి సింగరేణి ఏరియా ప్రాంతం మరి కూలీనాలి చేసుకొని ఒక దారి పొంట మరి కంకులు అమ్ముకొని లేదా అరటి పండ్లు బండ్లు పెట్టుకొని అమ్ముకున్నటువంటి ఈ యొక్క క్షేత్రంలో ఈ దాదాపు నలభై ఏళ్ళ నుంచి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క మనోభావాలతో ఇల్లులు కట్టుకొని షాపులు కట్టుకొని ఒక ఒక ఏదైతే వాళ్ళ యొక్క బతుకుదెరువు కోసం బతుకుతున్నారే తప్ప మరి మేడలు కట్టి మిద్దెలు కట్టి కోటీశ్వరులు అవ్వాలనే ఉద్దేశంతో కాదు. మరి ఇక్కడ అందరూ ప్రజలు గమనిస్తున్నారు. మరి ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా మరి ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, అభివృద్ధి పేరుతోని మరి ఇట్లాంటివన్నీ కూడా కూల్చడం అనేది కూడా మరి ఇన్ని రోజులు అభివృద్ధి చేస్తున్నారు కదా అని మేమందరము నోరు మెదపకుండా ఉన్నాము. కానీ ఇప్పటి నుంచి మాత్రం ఎవరం కూడా మేము ఊరుకునేది లేదు. అభివృద్ధి పేరుతోని పేదల జోలికి వచ్చి మరి దానికి పర్మిషన్ ఉన్నా లేకపోయినా, మున్సిపల్ యాక్ట్ ఉన్నా లేకపోయినా రాత్రి రాత్రి మరి బుల్డోజర్స్ తెచ్చి మరి ఇక్కడ ఉన్న ఎవరైనా నేరస్తులు ఉన్నారా, లేకపోతే నక్సలైట్లు ఉన్నారా, మరి రౌడీలు ఉన్నారా, మీకు ఎందుకంత భయము? మరి ఆ ఒక ఏదైతే బుల్డోజర్స్తో కూలగొట్టడం అనేది చాలా చాలా బాధాకరం, చాలా చాలా విడ్డూరం. నిజంగా ఇట్లాంటి ఎక్కడ కూడా జరగలేదు. మరి లక్ష ఓట్లతో గెలిచినా అని మరి విర్రుగుతున్నా మరి లక్ష ఎనభై వేల ఓట్లు మరి దాదాపు రెండు లక్షలు మూడు లక్షల దాకా ప్రజలు ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా ఊల్చేయండి. ఒక లక్ష మీకు ఓట్లు వేసిన వాళ్ళనే మీరు మీ దగ్గర పెట్టుకొని మీరే పరిపాలించుకోండి. మరి మేమంతా ఎందుకు గోదావరిఖనిలో మరి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళందరూ కూడా ఏమవ్వాలి? మరి ఇళ్ళని కూలగొడుతూ మరి ఒక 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 ఆ మహిళ వారి యొక్క కుటుంబం, అమ్మాయి పెళ్లికి ఎదిగిన అమ్మాయి చదువు ఇట్లా అంటే మేము ఇప్పుడు ఇప్పుడు చూసింది ఒక కుటుంబం, మరి ఎన్నో కుటుంబాలు కూడా ఈ రోజు మరి లక్ష్మీనగర్ మొత్తం గోదావరిఖనిలో కూడా బట్టబయలయ్యాయి. రోడ్ల మీద ఆఖరికి అరటిపళ్ళ బండిని కూడా అమ్ముకోవడానికి కూడా వీలు లేకుండా కూడా మరి అభివృద్ధి పేరుతోని మరి చేస్తే మరి ఈ యొక్క మిద్దలు కట్టుకొని ఏం చేస్తారు ప్రజలు లేకుండా? మరి శ్మశాన వాటికి ఒక రాజు అవుదాం అనుకుంటున్నాడా ఏంది? మరి మీ అందరం కూడా ఇక్కడ ఏకముఖంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులం, అన్ని పార్టీల నాయకులం కూడా మేము అందరం నిరసిస్తాం. మరి ఈ అమ్మాయి వీళ్ళకి న్యాయం జరిగేదాకా మేము పోరాడతామని తెలియజేస్తూ అందరం కూడా ఏకకంఠంతో ఇలాంటి దౌర్జన్యాన్ని ఎదిరించాలని నేను కోరుకుంటున్నా. మేము అందరం కూడా వీరికి న్యాయం జరిగేదాకా ఊరుకునేది లేదని తెలియజేస్తున్నాను.
ఎక్కడ చేసినా కానీ కూల్చివేతలు, కూల్చివేతలు, కూల్చివేతలు. మేము నిరంతరంగా ఈ కూల్చివేతల మీద మాట్లాడి మాట్లాడి మాకే సిగ్గు అనిపిస్తుంది, కానీ ఆ కూల్చేటోనికైతే సిగ్గు వస్తలేదు. ఊరు మీద ఈ విధంగా విరుచుకపడుతున్నావు, ఏ ఊర్లో ఎక్కడ నువ్వు ఇబ్బంది పెట్టని వ్యక్తి ఎవరు, ఇబ్బంది పడని కుటుంబం ఎక్కడా, నువ్వు చేసే ఈ వికృత చేష్టలేంది? ఇవాళ రామగుండంలో చూస్తే కూల్చివేతలు, ఎన్టీపీసీలా వినాయక చవితికి కూల్చిరు, ఇప్పటి వరకు కంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకోలే వాళ్ళు ఆ షట్టర్ల ముంగట. ఇవాళ గోదావరి కల్లా పదహారు నెలలు అవుతుంది కూల్చివేతలు జరగబట్టి. అసలు ఇది ఏ పద్ధతిలో కూల్చివేస్తున్నావు? ఇక్కడ ఒక ప్రభుత్వం ఉందా, వ్యవస్థ ఉందా, ప్రజాస్వామ్యం ఉందా? అధికారులు నిద్రపోతానరా, వాళ్ళు కూడా బట్టలు ఇటు చేసుకొని తిరుగుతానరా? ఏం జరుగుతుంది ఈ ఊర్లో? ఇంతగానము నడి చౌరస్తాల ఈ విధంగా ఉన్నటువంటి ఇంటిని ఈ వీళ్ళను కూల్చివేయడానికి మీకు హక్కులు ఎక్కడి రబ్బాయి అని నేను అడుగుతా ఉన్నా.
ఇవాళ ఇదంతా కూడా సింగరేణి ప్రాంతం అని చెప్తా ఉన్నాం. అరే నాయనా, సింగరేణి ఎప్పుడో ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసింది, ప్రభుత్వం వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చింది. సింగరేణికి ఆ ఏదైతే భూమి ఇచ్చినందుకు, ఈ భూములు ఇచ్చినందుకు ప్రత్యామ్నాయంగా వేరే చోట్ల వాళ్ళకు భూములు ఇచ్చేసిండ్రు. మరి సింగరేణికి హక్కు ఎక్కడిదిరా భయ్ అని నేను అడుగుతా ఉన్నా. ఇది ఏం పద్ధతి? నిన్ను కూల్చడానికి నీకు ఎక్కడున్నది? మున్సిపల్ యాక్ట్ ప్రకారం నువ్వు ఏమేం చేయాలో గైడ్ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ అధికారులకు కొద్దిగా కూడా సిగ్గులేదు. ఎందుకోసం బతుకుతారో నాకు అర్థమైతలేదు. అరే నాయన, మీకు ఇచ్చే జీతాలన్నీ కూడా మా ట్యాక్స్ కడితేనే మీకు జీతాలు వస్తున్నాయి. మీరెవరో కాంగ్రెస్ ఎమ్మెల్యేనో ప్రభుత్వం ఇస్తే జీతాలు వస్తలేవు. కాబట్టి ఇది పూర్తిగా తప్పుడు చర్యలు. ఇక్కడున్నటువంటి బాధితులందరూ కూడా ఎందుకోసం భయపడుతున్నారో నాకు అర్థం కాదు. ఎందుకోసం భయపడుతున్నారా మీరంతా? మీరు ఏం తప్పు చేసిర్రాయా అంటే ఒక ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి ఆకులు అమ్ముకొని బతికిన ఆయనను కూలగొడతావు, ముప్పై ఏళ్ళకెళ్ళి మెకానిక్ చేసిన ఆయనను కూలగొడతావు, ముప్పై ఏళ్ళకెళ్ళి ఛాయ్ అమ్ముకునేటోని కూలగొడతావు. నిజాయితీగా కష్టపడి కుటుంబం అంతా కష్టపడి ఇవాళ ఇంత ఇంత సంపాదించుకొని వీడికి వచ్చారు. వీళ్ళని కూలగొడతా ఉన్నావు. నీకేం వస్తుందిరా భయ్? దొంగతనాలు చేసుకొని బిల్లాలు కట్టినట్టు కాదు. కష్టం అంటే ఏందో తెలిసి కష్టపడినప్పుడే దాని విలువ తెలుస్తుంది. నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ విధంగా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఏం చేస్తావు ఇంకా ఇంతకంటే ఈ ఊరిని ఇంకా ఏం చేయదలుచుకున్నావు? కూల్చివేతల అభివృద్ధి ఎక్కడైతుందిరా భయ్? ఈ ఊర్లో ఉద్యోగాలు లేక చాలా మంది ఉపాసం ఉంటా ఉన్నారు. మూడు లక్షలు ఐదు లక్షలకు ఇవ్వాలి ఎన్టీపీసీలా. నువ్వు ఆ రోజు ఏ రోజు అయితే ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగాలు అమ్ముకుంటారని చెప్పేసి ఓసీపై బొందలగడ్డగా మారుస్తుందని అధికారంలోకి వచ్చినావు నువ్వు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.